హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు ఇడ్లీ దోశల్లోకి ఇలా కారపొడి చేసి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ కారపొడి. అలాగే ఇలా చేసి పెట్టుకుంటే చట్నీలో కొంచెం వేసుకుని తింటే కూడా ఎంతో రుచిగా ఉంటుంది. అయితే ఇలా రెండు రకాల కారపొడులు అయితే ఇక్కడ నేను చేస్తున్నాను. మొదటి పుట్నాల పప్పుతో అండి. పుట్నాల పప్పు 2 స్పూన్ల కారం, వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పును వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది పుట్నాల పప్పు కారం ఇట్లా చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి కారం, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు 2 స్పూన్ 2 స్పూన్ తీసుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఈ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలను కొంచెం దోరగా ఇలా నూనెలో వేపుకోవాలి. అంటే ఇవి కొంచెం మాడిపోకుండా స్టవ్ సిమ్లో ఉంచుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండు మిరపకాయలు తీసుకొని వాటిని కూడా వేపుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేపుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో కొంచెం ఒక 10-15 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర, చింతపండు, ఉప్పు రుచికి సరిపడా వేసుకొని ఇలా మెత్తగా కొంచెం బరకగా కొంచెం గ్రైండ్ మిక్సీ చేసుకొని పచ్చి ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాతను పెట్టుకోవాలి. నూనె, తిరగమాత గింజలు, కరివేపాకు వేసి ఈ పచ్చి కొబ్బరి కారమును కూడా వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఇది బాగా పొడి పొడి అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ కారపొడులు టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.